కాలాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో వృద్ధిలోకి వచ్చినటువంటి మహానుభావులు ఎంత కష్టపడ్డారో పరిశీలిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారని మహానుభావుడు. ఆయన పేరు చెప్పగానే ఎవరైనా నమస్కారం చేయవలసిందే, అంత గొప్పవారు. నిజానికి ఇవాళ ఎన్నో వ్యాధులకు పరిష్కారంగా ఉన్న యాంటీబయాటిక్స్ అన్న ఔషధాల్ని కనిపెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. ఆయన పరిశోధనలు చేయడానికి తగినంత డబ్బు సంపాదించుకునే అవకాశం కోసమని ఆయన విదేశాలలో ఉన్న రోజులలో ఎంత కష్టపడ్డారంటే, వైద్యశాలలో, హాస్పిటల్లో రోగులు విసర్జించినటువంటి మలమూత్రములు ఉన్న పాత్రలు ఉంటాయే, అవి కడిగేవారు ఆయన. ఆ ఉద్యోగం చేస్తూ ఆ సంపాదించుకున్నటువంటి డబ్బుతోటి డాక్టర్ పోలీస్ డాక్టర్ ఫిస్క్ అనేటటువంటి శాస్త్రవేత్తలతో కలిసి ఆయన పరిశోధనలు చేసి కాలాన్ని కొద్దిగా కూడా దుర్వినియోగం చెయ్యకుండా మహానుభావుడు యాంటీబయాటిక్స్ కనిపెట్టారు. ఆ యాంటీబయాటిక్స్ వల్ల ఇవాళ కోట్లకి కోట్ల మంది రోగాల నుంచి బయటపడి ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నారు. ఆయనే నిజానికి ఎందుకింత కష్టపడ్డాం అనుకుని వేరొక రకంగా జీవితాన్ని గడిపి ఉంటే ఇవాళ యాంటీబయాటిక్స్ అందులో అందుబాటులో ఉండి ఉండేవి కావు. అంటే మనిషి సమయాన్ని వృధా చేయకూడదు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి మీరందరూ విని ఉంటారు. ఆయన ఒక్క క్షణం వృధా చేయడానికి కూడా ఇష్టపడేవారు కాదు. తొంభై సంవత్సరాల వయసు ఆయనకి వచ్చినప్పుడు అప్పటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన్ని పిలిచి, గంగానది మీద వంతెన కట్టాలనుకుంటున్నాం, ఎక్కడ కడితే బాగుంటుందో దయచేసి మీరు పరిశీలించి చెప్పండి అని అడిగితే, తక్కువ ఎత్తులో ఎగిరే విమానంలో ఆయన గంగానది అంతా తిరిగి పరిశీలనం చేసి ఎక్కడ వంతెన కడితే బాగుంటుందో ఆలోచన చేసి పథక రచన చేసి ప్రధానమంత్రికి ఇచ్చారు. దాని వలన గంగానది మీద అంత గొప్ప వంతెన ఏర్పాటైంది. అంటే కాలం వృధా చేయకుండా, వృద్ధాప్యం వచ్చినా కూడా ఒక నిమిషం జీవితంలో వృధా కాకూడదని పరిశ్రమించిన మహానుభావులు ఎవరున్నారో వాళ్ళ పేర్లు శాశ్వతంగా నిలబడిపోయాయి.